ఇక్కడ చూడండి, దీపు అయితే గోరుచిక్కుడుకాయ ముక్కలు చేస్తున్నాడు. నేను చేస్తుంటే వాడు కూడా చేస్తాడంట. ఎంత బాగా చేస్తున్నాడు చూడండి, చిన్న చిన్నగా సమంగా. దానికి చిన్నది నారలాగా వస్తుంది కదా, అది కూడా తీసి పడేస్తున్నాడు మంచిగా. నేనేదో టైంపాస్కి తెచ్చుకుంటే వాడు కూడా చేస్తున్నాడు. మరి సన్నగా ఉన్నాయి చేయలేకపోతున్నాడు. చూడండి ఇప్పుడు దాన్ని విడదీస్తున్నాడు, చిక్కుడుకాయ విడదీసినట్టు. చూడండి దాన్ని మొత్తం చిక్కుడుకాయ ఇలాగా విడదీస్తున్నాడు. ఇలా అయితే ఎంతసేపుకి చేస్తావు నాన్న? చిక్కుడుకాయ కాదు, గోకరకాయ. చూసారా, పిక్కలు తీసిస్తున్నాడు ఇందులోవి చిక్కుడుకాయ గింజలు, అదే గోకరకాయ గింజలు. వాడి టెక్నిక్ చూడండి, మధ్యలో కొంచుతున్నాడు, అది వంగట్లేదు, వాడికి చేతనైతే లేదు ముక్క చేయడానికి. చెయ్యి ముక్క చేసే సెంటర్కి. ఇలా ఉంటే పిల్లలు ఏ పనులు చేయలేరండి, కొంచెం కొంచెంగా ఏదో ట్రై చేస్తారనమాట. చూసే వాళ్ళకి ఇవన్నీ ఏంటో అనిపిస్తాయి, పడేట వాళ్ళకి మాకే తెలుస్తాయి అన్నమాట. ఓకే అండి, దీపు వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, వాడి ఎఫర్ట్స్కి కొంచెమైనా ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్. నాన్న చేస్తున్నావా? చెయ్యి. ఓకే అండి, బాయ్. వెంట వెంటనే మళ్ళీ మళ్ళీ తీస్తున్నాడు. Okay bye.